Welcome to Vcars. మీకు ఎంతగానో ఇష్టమైన సెవెన్ సీటర్ వెహికల్ ని, అందులో డీజిల్ వర్షన్ ఈ రోజు మీ ముందుకైతే తీసుకురావడం జరిగిందనమాట. Seven seater vehicle diesel version లక్ష నలభై ఐదు వేలకే, లో బడ్జెట్ లో లక్ష నలభై ఐదు వేలకే సెవెన్ సీటర్ వెహికల్ అయితే మీ ముందుకు తీసుకురావడం జరిగింది. వెహికల్ గురించి చెప్పే ముందు ఏదంటే, ఎవరైతే చూస్తారో వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేయలేని సబ్స్క్రైబ్ చేసేయండి, లైక్ చేయలేని లైక్ చేసేయండి, షేర్ చేయలేని షేర్ చేసేయండి. సో ఎవరైతే చేస్తారు కదా, ఇక మన వెహికల్ గురించి అయితే ఏమొచ్చి చవర్లేట్ చవర్లేట్ క్యాప్టివ seven seater vehicle Captiva seven seater vehicle black colour అనమాట. అంటే చూసుకుంటే చాలా బాగుంది అనమాట. రన్నింగ్ అది డీజిల్ బండి మెయిన్ చెప్పుకుంటే అలాయ్ వీల్స్ చూసుకుంటే పెద్ద అలాయ్ వీల్స్ కూడా ఉన్నాయి బండికి. టైర్లు కూడా మీకు ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంట్ ఉన్నాయన్నమాట టైర్లు చూసుకుంటే. సో ఫార్చునర్ ఆ టైప్ అయితే ఉంది చూసుకుంటే బండి. సో అవుట్లుక్ చూసారు కదా, డీజిల్ వేరియంట్ అనమాట. మైలేజ్ కూడా మీకు దగ్గర దగ్గర పదిహేను పదహారు ఈజీగా వస్తుంది లాంగ్ అది చూసుకుంటే. రివర్స్ వైపర్ కూడా ఉంది, రివర్స్ గార్డ్ కూడా ఉంది, సేఫ్టీ గార్డ్ కూడా ఉంది బండి చూసుకుంటే. అలాగే అవుట్లుక్ అది చూసుకుంటే మొత్తం బండి అంతా చాలా బాగుందన్నమాట. ఇది ఫోర్ పవర్ విండోస్ వచ్చేస్తున్నాయి బండి చూసుకుంటే. ఫోర్ పవర్ విండోస్ వచ్చేస్తున్నాయి, ఆటోమేటిక్ మిర్రర్ అడ్జస్ట్మెంట్ వస్తుంది. అలాగే మీకు డ్యూల్ ఎయిర్ బ్యాగ్స్ అయితే బండి అయితే వస్తుంది, డ్యూల్ ఎయిర్ బ్యాగ్స్. ఇది అండ్ టచ్ స్క్రీన్ కూడా ఉందండి బండికి, టచ్ స్క్రీన్. అండ్ ఇంటీరియర్ చూసుకుంటే ఫ్రంట్ ఇదిగోండి, ఇంటీరియర్ లెదర్ సీట్ కవర్స్ అయితే ఉంది. ఇదిగోండి బ్యాక్ సైడ్ చూసుకుంటే బ్యాక్ సైడ్ కూడా లెదర్ సీట్ కవర్స్ అవి బాగున్నాయి బండి. అండ్ అటు సైడ్ రిమైనింగ్ సీట్ కవర్లు కూడా బాగున్నాయి అనమాట. ఇక రీడింగ్ వచ్చేసి లక్ష ఎనిమిది వేల ఎనిమిది వందల ఎనభై ఆరు అయితే తిరిగిందనమాట రీడింగ్. ఇక ఫైనల్ గా ఇంజిన్ ఇక ఫైనల్ గా ఇంజిన్ బీటింగ్ ఎలా ఉందో చూసేద్దాం. ఇక ఇంజిన్ చూసుకుంటే ఇంజిన్ అది ఎక్కడ యాక్సిడెంట్ అయితే బండి యాక్సిడెంట్ బండి కాదు, ఎక్కడ లీక్స్ అవి లేవు. అండ్ సీసీ కూడా టూ థౌజండ్ సీసీ వస్తుంది అనమాట. ఇంజిన్ చూసుకుంటే టూ థౌజండ్ సీసీ వస్తుంది. ఒకసారి బండి ఇంజిన్ అది స్టార్ట్ చేసి చూద్దాం ఎలా ఉందో. రాజు ఒకసారి స్టార్ట్ చేయు. సో ఇంజిన్ బీటింగ్ చూసారు కదా, సో బీటింగ్ అది చూసారు కదా, ఇంజిన్ అయితే చాలా బాగుంది అనమాట. సో ఇంజిన్ మెయిన్ చాలా బాగుంది, మెయిన్ అంత ఆ బళ్ళు కెపాసిటీ కెపాసిటీ వైజ్ అన్ని విధాలు చూసుకుంటే అంతా బాగుంటది.